హలో అండి, నమస్తే, welcome back to my channel. So ఈరోజు వీడియోలో ఆలియా కట్ స్టైల్ని ఏ విధంగా cutting అండ్ స్టిచ్చింగ్ చేస్తారో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఆలియా కట్ ఇప్పుడుకొచ్చి చాలామంది ఎక్స్ప్లెయిన్ చేసే ఉంటారు మీకు. బట్ ఇప్పుడు నేను చూపించిన స్టైల్ ఏంటంటే బాడీ పార్ట్ వైజ్గా చూసుకుంటే మనకి అక్కడ ఇన్నర్ ఫీల్ వస్తుంది అనమాట. సో చూడడానికి అక్కడ కొంచెం స్ట్రిప్స్ టైప్లో డిజైన్ చేశాను, కొంచెం డిఫరెంట్గా యూనిక్గా ఉండడానికి అని చెప్పేసి. ఇంకా యాజ్ యూజువల్గా బాటమ్ పార్ట్ వచ్చేసి రెగ్యులర్గా ఆలియా కట్ స్టైల్కి ఎలా అయితే డిజైన్ చేస్తారో అలానే ఉంటుంది. సో ఇప్పుడు నేను పర్టికులర్గా ఈ వీడియోలో మెయిన్ పాయింట్స్ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓన్లీ బాడీ పార్ట్ వరకు cutting అండ్ స్టిచ్చింగ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేను పైన ఒక రిఫరెన్స్ని యాడ్ చేస్తాను చూడండి, అది వితికా షరు వేసుకున్న ఆలియా కట్ అనమాట. సో ఆ పిక్చర్లో ఎలాంటి డిజైన్ అయితే ఉందో ఇప్పుడు మనం కూడా సేమ్ అలానే కస్టమైజ్ చేస్తున్నాము. ఇది కస్టమైజ్డ్ అవుట్ఫిట్ అనమాట. సో మనకి ఆ రిఫరెన్స్ పిక్ని ఇచ్చి సేమ్ డ్రెస్ని ఇట్లా కస్టమైజ్ చేయమని చెప్పారు. అండ్ నేను తీసుకున్న ఫ్యాబ్రిక్ వచ్చేసి 5 మీటర్స్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను అనమాట ఓవరాల్గా ఈ డ్రెస్ మొత్తం డిజైన్ చేయడానికి. సో నాకు 5 మీటర్స్ ఫ్యాబ్రిక్ అనేది సరిపోయింది. బట్ మీరు ఈ ఆలియా కట్ స్టైల్ డిజైన్ చేసుకోవాలి అని అనుకుంటే ఈ క్లాత్ని మాత్రం అస్సలు యూజ్ చేయమాకండి. క్లాత్ కొంచెం లెగిసే ఫ్యాబ్రిక్ కాబట్టి ఆలియా కట్ స్టైల్కి అంత సెట్ అవ్వలేదు. మీరు ఒకవేళ యూజ్ చేసుకునేటట్లయితే జార్జెట్ కానీ ఇంకా సిల్క్ ఫ్యాబ్రిక్స్ కానీ ఇట్లా కొంచెం ఫాలీ టైప్లో ఉంటాయి కదా, అలాంటి ఫ్యాబ్రిక్స్ యూజ్ చేసుకోండి. ఇక్కడ నాకు స్టమక్ దగ్గర క్లాత్ అనేది కొంచెం ఎత్తుకున్నట్టుంది కదా, అది క్లాత్ వల్ల అలా అనిపిస్తుంది. నార్మల్గా వేరే క్లాత్ యూజ్ చేస్తుంటే చాలా బాగుండేది. అండ్ ఇక్కడ నుంచి మన cutting అండ్ స్టిచ్చింగ్ వీడియో అనేది కంటిన్యూ అవుతుంది. Let's get into video. So చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. సో ఇక్కడ చూడండి, నేనైతే క్రేప్ లైనింగ్ని యూజ్ చేస్తున్నాను అనమాట. 4 ఫోల్డింగ్స్ వేసుకొని బాడీ హైట్ 14.5 ఇంచెస్ అనేది మార్కింగ్ పాయింట్ చేసుకోవాలి. అలానే నెక్ వెడల్పు 3 ఇంచెస్, షోల్డర్ పాయింట్ వచ్చేసి 2.5 ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. చంక భాగం వచ్చేసి 7.5 ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. అలానే చెస్ట్, మన చెస్ట్ ఎంతైతే ఉందో దానిని డివైడెడ్ బై 4 చేసుకోండి. అలా 4 చేయగా వచ్చిన దానికి ఒక 2 ఇంచుల ఖర్చు కలపండి. నేను ఇక్కడ ఖర్చుతో కలిపి 11.5 ఇంచెస్ అనేది మార్క్ చేసుకొని చంక లోతు తీయడానికి 2 ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. పైన మనం 11.5 తీసుకున్నాం కదా చెస్ట్ పార్ట్, కింద ఒక 1 ఇంచ్ తగ్గించుకొని 10.5 లేకపోతే హాఫ్ ఇంచ్ అయినా తగ్గించుకొని 11 ఇంచెస్ అయినా మార్క్ చేసుకోవచ్చు. అలా మార్క్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేసుకుందాము. సో ఇక్కడ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఏం యూజ్ చేసామంటే కొంచెం టిష్యూ మిక్స్ అయ్యి వచ్చిందనమాట ఫ్యాబ్రిక్. సో అలాంటి ఫ్యాబ్రిక్స్కి క్రేప్ లైనింగ్ అనేది యూజ్ చేసుకోవాలి, ఓకేనా. సో మీరు జార్జెట్ కానీ సిల్క్ కానీ ఇట్లా ఏ ఫ్యాబ్రిక్స్ తీసుకున్నా లైనింగ్ మాత్రం క్రేప్ లైనింగ్ అనేది యూజ్ చేసుకోవాలి.
ఇలా బాడీ పార్ట్ని cutting చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ రెండు బాడీ పార్ట్స్ని సపరేట్ చేసేసుకుంటున్నాను. టోటల్గా నెక్ ప్యాటర్న్స్ అనేవి రెండింటికి డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి రెండు మనం సపరేట్ చేసుకొని cutting చేసుకోవాలి. అయితే ఫస్ట్ నేను మీకు ఫ్రంట్ నెక్ని కట్ చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ మనం క్లాత్ని ఇట్లా అడ్జస్ట్ చేసుకొని నెక్ వెడల్పు అనేది మళ్ళీ ఒకసారి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ వెడల్పు 3 inches, neck deep 6 inches mark చేసుకోవాలి. సో మళ్ళీ ఇంకొకసారి ఇక్కడ చూడండి, షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి నేను 3.5 ఇంచెస్ మార్క్ చేశాను. ఆ 3.5 ఇంచెస్ దగ్గర నుంచి మనం మార్క్ చేసుకున్న నెక్ డీప్కి కలిపి క్రాస్గా ఒక లైన్ని డ్రా చేసుకున్నాము. సో అర్థమవుతుంది కదా, షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి 3.5 మార్క్ చేసుకున్నాము. అక్కడి నుంచి నెక్ డీప్ 6 ఇంచెస్కి క్రాస్ లైన్ డ్రా చేసుకొని cutting చేసుకున్నాము. ఇక్కడ చంక లోతుకి జస్ట్ ఒక లిటిల్ బిట్ ఒక పావు ఇంచు క్లాత్ అనేది కట్ చేసేసుకున్నాను. అలానే బాడీ పార్ట్కి వేస్ట్ పార్ట్ దగ్గర నుంచి పైకి 2.5 ఇంచులు మార్క్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ 2.5 ఇంచుల్ని బేస్ చేసుకొని క్రాస్గా డ్రాయింగ్ అనేది వేసుకోవాలి. చూస్తున్నారు కదా, క్రాస్గా ఈ విధంగా వేసుకొని చివరి వరకు వేసుకోవాలన్నమాట. ఈ విధంగా క్రాస్గా ఇట్లా డ్రాయింగ్ వేసుకొని cutting చేసేసుకుంటున్నాను. ఇది ఫ్రంట్ బాడీ పార్ట్. సో అర్థమవుతుంది కదా, ఒకసారి ఓపెన్ చేస్తే నెక్ అనేది అలా వస్తుంది. మనం స్టిచ్ చేసేటప్పుడు సెంటర్లో పార్ట్ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట. And next back neck. Back neck వచ్చేసి సేమ్ అదే విధంగా ఫ్యాబ్రిక్ని నీట్గా ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని నెక్ వెడల్పు మళ్ళీ ఒకసారి మార్క్ చేశాను నేను 3 ఇంచెస్. అలానే నెక్ డీప్ పెద్దగా ఏం ప్రిఫర్ చేయట్లేదు ఇక్కడ నేను 4.5 ఇంచెస్ మార్క్ చేసుకొని లైట్గా కర్వ్ వచ్చేటట్టు చంక భాగం దగ్గరికి డ్రాయింగ్ అనేది వేసుకొని cutting చేసేసాను అనమాట. సో అర్థమైంది కదా బాడీ పార్ట్స్ ఎలా కట్ చేసుకోవాలో, దాని ప్రకారం మెయిన్ పార్ట్స్ని కూడా అలానే cutting చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది హ్యాండ్ అనమాట. హ్యాండ్ చుడి హ్యాండ్స్ కాబట్టి చుడి హ్యాండ్స్కి నేను ఎలా కట్ చేసుకోవాలనేది చూపించట్లేదు. బట్ హైట్ వచ్చేసి నేను ఇక్కడ 31 ఇంచెస్ తీసుకున్నాను అనమాట. చుడి హ్యాండ్ హైట్ 31 ఇంచెస్ తీసుకున్నాను. అలానే మన నార్మల్ హ్యాండ్ ఎలా అయితే కట్ చేసుకోవాలో ఈ హ్యాండ్స్ కూడా అలానే కట్ చేసుకోవాలి. బట్ హైట్ ఒక్కటే ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ వెడల్పు వచ్చేసి నేను 12 ఇంచెస్ పెడుతున్నాను. సో మనకు ఒకవేళ కుట్టిన తర్వాత ఫ్యాబ్రిక్ ఎక్కువైనా సరే cutting చేసేసుకోవచ్చు. 12 ఇంచెస్ అయితే ఉండదు, 10.5 ఇంచెస్ అనేది పర్ఫెక్ట్. నేను ఎందుకైనా మంచిదిలే అని చెప్పేసి ఒక 1.5 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను అనమాట. సో చూసారు కదా, హ్యాండ్ అయితే ఈ విధంగా ఉంటుంది. చుడి హ్యాండ్స్ మనకి ఇక్కడ చుడిలా వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు బాడీ పార్ట్ స్టిచ్చింగ్ అనేది చూసుకుందాము. నేను ఇక్కడ ఇది వచ్చేసి back body part and main ఫ్యాబ్రిక్ని first తీసుకోవాలి. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ ఫ్యాబ్రిక్ని వేసుకుంటున్నాను. So main fabric flowers opposite డైరెక్షన్లో ఉంటే దాన్ని ఇప్పుడు నేను టర్న్ చేసుకొని నా డైరెక్షన్లోకి సెట్ చేశాను అనమాట. సో అవి కూడా చూసుకోవాలి కదా, ఫ్లవర్స్ ఎటువైపు వస్తున్నాయి ఏంటా అనేది. చూసే వాళ్ళకి ఫ్లవర్స్ అనేది వాళ్ళ వైపు ఉండేటట్టు సెట్ చేసుకోవాలి. ఇదనే కాదు, ఏ డ్రెస్ అయినా అంతే అనమాట. ఇట్లా మనం ఫస్ట్ కింద మెయిన్ ఫ్యాబ్రిక్ వేసి దానిపైన లైనింగ్ ఫ్యాబ్రిక్ని వేసుకున్నాము. ముందైతే నేను మీకు బ్యాక్ బాడీ పార్ట్ని స్టిచ్ చేస్తున్నాను. చంక భాగం దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి కుట్టేటప్పుడు. ఇట్లా చంక భాగం దగ్గర నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ చంక భాగం వచ్చేంత వరకు కంటిన్యూస్గా స్టిచ్ వేస్తానే ఉండాలి, ఎక్కడా కూడా స్టాప్ చేయకూడదు. సో చూసారు కదా, ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత మీకు పైన ఎక్స్ట్రా మెయిన్ ఫ్యాబ్రిక్ కనిపిస్తుంది. ఆ మెయిన్ ఫ్యాబ్రిక్ని మనం కుట్టిన కుట్టికి జస్ట్ ఒక పావించు గ్యాప్తో వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం ఎడ్జ్ వరకు కటింగ్ చేసేసుకోవాలి. ఇట్లా కటింగ్ చేసుకున్న తర్వాత కుట్టిన లైన్ మొత్తం సిజర్తోనే చిన్న చిన్నగా కటింగ్స్ పెట్టుకోవాలి. సో చాలా చిన్నగా పెట్టాలి. మనం కుట్టిన కుట్టుకి సిజర్ కటింగ్ అవతల వైపు వెళ్లకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకొని పెట్టండి. ఇట్లా మనము ఆ చంక భాగము, నెక్ పార్ట్స్ మొత్తం కూడా ఇట్లా కటింగ్స్ పెట్టుకున్న తర్వాత ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోండి. సో ఇట్లా టర్న్ చేసేటప్పుడు కూడా మనకి నెక్ షేపు కరెక్ట్ ఆ కర్వ్ షేప్లో రావడానికి కింద ఫింగర్ని యూజ్ చేసి క్లాత్ని బయటికి పుష్ చేస్తే ఆ షేప్ అనేది పర్ఫెక్ట్ వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, పర్ఫెక్ట్ వచ్చిందా, ఆ షేప్ మనకి ఎగ్జాక్ట్గా తెలుస్తుంది. సో మళ్ళీ ఇదే షేప్ పైన ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. సో ఇక్కడ నేను షేప్ ఇంకా పర్ఫెక్ట్ రావడానికి గట్టిగా ఉండే స్టిక్ని యూజ్ చేసి లోపల ఉండే క్లాత్ని బయటికి పుష్ చేస్తున్నాను అనమాట. అవుటింగ్ లైన్ మొత్తం ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు బాడీ పార్ట్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని బాడీ పార్ట్ ప్రకారం లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది అటాచ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం అటాచ్ చేసుకున్న తర్వాత కింద మనం కొంచెం సిల్క్ టైప్ ఫ్యాబ్రిక్ అంటే కొంచెం లెగ్సే ఫ్యాబ్రిక్ కదా, అది కొంచెం ముడతలు రాకుండా కుట్టేటప్పుడు కొంచెం హ్యాండ్తో నీట్గా సర్దితే మనకి లైనింగ్ వైజ్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా కనిపిస్తున్న ఫ్యాబ్రిక్ని ఎడ్జ్ వరకు కటింగ్ చేసేసుకోవాలి. ఇది బ్యాక్ బాడీ పార్ట్. సో ఇప్పుడు దీనికి బ్యాక్ సైడ్ డాట్స్ అనేవి వేసుకోవాలి. ఇక్కడ నేను షోల్డర్ పాయింట్ని బేస్ చేసుకొని టూ సైడ్స్ కూడాను డాట్స్ వేసుకుంటున్నాను. డాట్స్ లెంత్ వచ్చేసి మీరు 5.5 6 ఇంచెస్ వరకు పెట్టుకోండి. ఇట్లా డాట్స్ వేసేటప్పుడు స్టార్టింగ్లో ఎండింగ్లో ఖచ్చితంగా రఫ్ లాగాలి. రఫ్ లాగితేనే డాట్స్ అనేవి పిగిలిపోకుండా ఫిట్టింగ్ అనేది గట్టిగా ఉంటుందన్నమాట. సో చూసారు కదా, ఇట్లా స్టిచ్ చేసేసుకున్నాము. బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనమాట.
ఫ్రంట్ పార్ట్ని కూడా సేమ్ అదే విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది పెట్టాలి. ఇట్లా పెట్టి ఎగ్జాక్ట్గా మనం చంక దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఈ చంక భాగం దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే మొత్తానికి కుట్టేసేసుకోవాలి ఫ్రంట్ పార్ట్. ఇందాక మనం బ్యాక్ పార్ట్ చంక భాగం దగ్గర నుంచి చంక భాగం వరకు స్టార్ట్ చేసి ఎండ్ చేసి ఆపేసాం కదా. సో ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్ ఏంటంటే ఇట్లనే ఆర్మ్ హోల్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి మొత్తం నెక్ లైన్, ఆర్మ్ హోల్ కింద మనకి వీ షేప్ వచ్చింది కదా, ఆలియా కట్కి కింద ఒక 2 inches V shape cut చేసాము. ఆ షేప్తో కలిపి స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ నేను ఎలా అటాచ్ చేస్తున్నానో. చూసారు కదా, ఇట్లా మొత్తం అటాచ్ చేసేసుకొని మనం ఒకవైపు ఓపెన్ అనేది వదిలేసేవాళ్ళనమాట కుట్టకుండా. ఇట్లా ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తాన్ని కటింగ్ చేసేసుకోవాలి. ఎడ్జ్ వర్క్ కటింగ్ చేసుకున్న తర్వాత ఎక్కడెక్కడైతే కుట్టామో ఆ కుట్టిన ప్లేసెస్లో చిన్న చిన్నగా కటింగ్స్ అనేవి పెట్టుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, అలా మనం ఒకవైపు ఓపెన్ ఉంచేసాం కదా, ఆ ఓపెన్లో నుంచి హ్యాండ్ని పెట్టి లోపల ఉండే క్లాత్ మొత్తాన్ని కూడాను బయటికి ఓపెన్ చేసుకోవాలి. ఇట్లా ఓపెన్ చేసేటప్పుడు మనం కుట్టిన షేప్స్ పర్ఫెక్ట్ ఉన్నాయో లేదా అనేది చూసుకోవాలి. నేను ఇక్కడ స్టిక్ని యూజ్ చేసి లోపల ఉండే క్లాత్ని బయటకి తీసుకొచ్చాను అనమాట, ఆ షేప్స్ అన్నీ మంచి పర్ఫెక్ట్గా రావడానికి. అలా మొత్తం షేప్స్ వచ్చిన తర్వాత ఒకసారి అడ్జస్ట్ అన్నీ కూడాను మనం అడ్జస్ట్ చేసుకోవాలి, లైనింగ్ క్లాత్, మెయిన్ ఫ్యాబ్రిక్. ఇంకా అలా అడ్జస్ట్ అయిన తర్వాత షేప్స్ అన్నీ మనకి పర్ఫెక్ట్గా వచ్చాయని అనుకుంటాం కదా, ఆ తర్వాత మళ్ళీ ఆ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. నెక్ లైన్స్, ఆర్మ్ హోల్స్ కింద మనము ఆలియా కట్కి వీ షేప్ కట్ చేసుకున్నాం కదా, ఆ షేప్తో కలిపి ఇట్లా దానిపైన ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, మనం సెంటర్ పార్ట్ అనేది తీసుకోవాలన్నమాట. సెంటర్ పార్ట్ మనకు తెలియడానికి ఏదైనా కలర్ చాక్ పీస్ని యూజ్ చేసి సెంటర్లో ఒక మార్కింగ్ లైన్ అనేది డ్రా చేసుకోండి. స్టార్టింగ్లో ఒక హాఫ్ ఇంచ్ ఫ్రిల్స్ అనేవి పెట్టకూడదు, హాఫ్ ఇంచ్ వరకు నార్మల్గా స్టిచ్ చేసేసాను నేను. అక్కడి నుంచి మన 2 హ్యాండ్స్ని యూజ్ చేసుకొని చూస్తున్నారు కదా వీడియోలో నేను ఏ విధంగా ఫ్రిల్ పెడుతున్నానో, ఈ 2 హ్యాండ్స్ సహాయంతో క్లాత్ని లైట్గా ఫోల్డింగ్ చేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా లైట్గా ఫోల్డింగ్ చేయాలి, మరి ఎక్కువగా చేయకూడదు. ఇట్లా లైట్గా ఫోల్డింగ్ చేసుకొని పైనుంచి కింద వరకు ఒక కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా వస్తుందన్నమాట. చాలా సింపుల్, చాలా యూనిక్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇట్లా స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ సెంటర్లోకి మనకు ఒక పట్టీ లాంటిది కావాలి. దానికి సేమ్ ఫ్యాబ్రిక్ని తీసుకున్నాం మనం. ఇక్కడ సేమ్ ఫ్యాబ్రిక్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా నేను ఇక్కడ ఎడ్జెస్ కట్ చేసేసుకున్నాను. అంటే మనకి క్లాత్ ఎంత సరిపోతుంది అనేది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత క్లాత్ అనేది ఇక్కడ నేను కుట్టడం స్టార్ట్ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, క్లాత్ని ఇట్లా స్టిచ్ చేసేసుకున్న తర్వాత సైడ్ కనిపిస్తున్న ఫ్యాబ్రిక్ని కటింగ్ చేసేసుకున్నాను నేను. ఇప్పుడు ఈ క్లాత్ని బయటికి ఓపెన్ చేయాలి. సో అలా మనం ఏదైనా ఒక స్టిక్ యూస్ చేసుకొని ఇట్లా క్లాత్ మొత్తాన్ని కూడాను బయటికి తీసుకొస్తే సరిపోతుందన్నమాట. ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని మనం ఎక్కడైతే సెంటర్ కుట్టు వేసామో ఆ కుట్టు పైన పెట్టి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అర్థమవుతుందా? సో చూస్తున్నారు కదా, మనం ఆ పట్టీని ఆ సెంటర్లోకి పెట్టి చాలా నిదానంగా కుట్టు అనేది వేసుకోవాలి. ఈ టూ సైడ్స్ కూడాను ఒకవైపు వేసుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి మనం పాదాన్ని పక్కకు తిప్పి సేమ్ అదే వేలో ఇంకొక వైపు కూడా కుట్టు అనేది వేసుకుందాము. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఒకసారి నేను ఫ్యాబ్రిక్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేస్తున్నాను. చూడండి, ఇట్లా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా మనకి ఫ్యాబ్రిక్ కనిపిస్తుంది కదా నెక్ దగ్గర, ఆ ఫ్యాబ్రిక్ని వి షేప్లో కట్ చేసేసుకున్నాను. కింద ఉండే ఫ్యాబ్రిక్ని నార్మల్గా స్ట్రైట్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ వి షేప్లో కట్ చేసుకున్న ఫ్యాబ్రిక్కి మనం లైనింగ్ క్లాత్ అనేది వేసుకొని మెడ ముక్కలాగా తిప్పుకోవాలన్నమాట. ఇక్కడ నేను వేస్ట్లో మిగిలిన లైనింగ్ క్లాత్ ఉంటే అది తీసుకున్నాను. ఆ లైనింగ్ క్లాత్ని ఈ విధంగా పెట్టి దానిపైన మెయిన్ బాడీ పార్ట్ని పెట్టానన్నమాట. బాడీ పార్ట్ మెయిన్ సైడ్ వచ్చేసి లైనింగ్ క్లాత్ వైపు ఉండేటట్లు చూసుకోండి. ఇప్పుడు నెక్ మనకి వీ నెక్ కట్ చేసుకున్నాం కదా స్టార్టింగ్లో, అదే వి షేపు మళ్ళీ ఇక్కడ ఇంకొకసారి స్టిచ్ చేసుకున్న తర్వాత సెంటర్లో మీకు లైనింగ్ క్లాత్ కనిపిస్తుంది కదా, ఆ క్లాత్ని కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆ నెక్ లైన్ మొత్తం చిన్న చిన్న కటింగ్స్ పెట్టుకొని ఆ లైనింగ్ ఫ్యాబ్రిక్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇట్లా అన్నమాట. ఇట్లా టర్న్ చేసుకొని దానిపైన ఇంకో కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇక్కడ వి షేప్ మనకి పర్ఫెక్ట్గా రావడానికి సెంటర్ పాయింట్లో ఉండే వి షేప్ ఏదైతే ఉందో దానిని కొంచెం కటింగ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా షేప్ అనేది టర్న్ అవుతుందన్నమాట. ఇట్లా టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ దానిపైన ఇంకో కుట్టు అనేది వేస్తున్నా ఇక్కడ నేను. చూడండి, ఇట్లా ఒక కుట్టు అనేది వేసుకోవాలి.
చూసారు కదా, ఇట్లా స్టిచ్ చేసుకున్న తర్వాత ఒకసారి నేను బాడీ పార్ట్ని బ్యాక్ సైడ్కి తిప్పాను. ఇప్పుడు మనం అటాచ్ చేసిన లైనింగ్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో దానిని జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది విడిచిపెట్టి రిమైనింగ్ ఉండే క్లాత్ మొత్తాన్ని కూడాను కట్ చేసేసుకుంటున్నా. ఇక్కడ నేను ఆ విడిచిపెట్టిన హాఫ్ ఇంచ్ క్లాత్ ఏదైతే ఉందో దానిని డబల్ ఫోల్డింగ్ చేసుకొని సేమ్ అదే షేప్లో వి షేప్ అనేది ఒక కుట్టు కుట్టుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఇట్లా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ డాట్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఆ ఫ్రంట్ డాట్స్ని కూడా నేను ఇక్కడున్న ఈ షోల్డర్ పాయింట్ని బేస్ చేసుకొని డాట్స్ అనేవి వేసుకుంటున్నాను. డాట్స్ లెంత్ వచ్చేసి 6 ఇంచెస్ మీరు మార్క్ చేసుకొని పెట్టుకోండి. ఇక్కడ నాకు రెగ్యులర్గా కుట్టేదాన్ని కాబట్టి ఎంత మార్క్ చేసుకోవాలనేది నాకు ఒక ఐడియా ఉంటుంది. సో మీరు టేప్తో మెజర్ చేసుకొని డ్రాయింగ్ లైన్ డ్రా చేసుకొని ఆ డ్రాయింగ్ లైన్ పైన కుడితే మనకి వేసిన డాట్ అనేది స్ట్రైట్గా వస్తుంది, వంకర టింకలు రాకుండా. సో ఫ్రంట్ బాడీ పార్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఈ 2 బాడీ పార్ట్స్కి మనము షోల్డర్ పాయింట్ అనేది కటింగ్ చేసేసాము. ఇప్పుడు ఈ షోల్డర్ పాయింట్ని ఏ విధంగా జాయిన్ చేయాలి అనేది ఇక్కడ ఒకసారి మీరు చూడొచ్చు. ఇట్లా ఈ 2 బాడీ పార్ట్స్ కంప్లీట్ అయినాయి కదా. ఇక్కడ చూడండి ఒకసారి నేను స్ట్రిప్స్ని ప్రిపేర్ చేసుకున్నాను 1.5 ఇంచ్ వెడల్పుతో. అయితే స్ట్రిప్ లెంత్ వచ్చేసి నేను ఇక్కడ ఎగ్జాక్ట్గా 8.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. మనం కటింగ్ చేసేటప్పుడు 9 ఇంచెస్కి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం 2 స్ట్రిప్స్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. వెడల్పు వచ్చేసి 1.5 ఇంచ్ are 1 inch అయినా పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారా, ఇది ఫ్రంట్ షోల్డర్ అనమాట. ఫ్రంట్ షోల్డర్కి ఈ స్ట్రిప్ని జాయిన్ చేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మనం ఫ్రంట్ షోల్డర్ ఎలా జాయిన్ చేసామో అదేవిధంగా బ్యాక్ షోల్డర్కి కూడా జాయిన్ చేసుకొని హ్యాండ్ మనం సపరేట్గా కట్ చేసుకున్నాం కదా, ఫుల్ లెంత్ హ్యాండ్స్, చుడీ హ్యాండ్స్, దానిని ఈ స్ట్రిప్స్కి అటాచ్ చేసుకొని స్టిచ్ చేసేసుకోవాలి. సో బ్యాక్ స్ట్రిప్ని అటాచ్ చేసేటప్పుడు మీరు కొంచెం చూసుకొని అటాచ్ చేయండి, లేకపోతే పట్టీ రివర్స్ అవుతుందన్నమాట. ఇది బ్యాక్ బాడీ పార్ట్ పెట్టాం కదా, బ్యాక్ బాడీ పార్ట్ రివర్స్లో పెట్టి పట్టీ ఏదైతే ఉందో ఆ పట్టీని మనం చూడండి, ఇక్కడ పట్టీ చూడడానికి ఇక్కడ మీకు స్ట్రైట్ పీస్లోనే కనిపిస్తుంది, బట్ నేను చూసారా ఎలా వేసానో, పట్టీని కుట్టే టైంకి రివర్స్ చేశాను అనమాట. పట్టీ ఇట్లా స్ట్రైట్గా ఉంది కదా, ఇప్పుడు చూడండి పట్టీ ఇలా స్ట్రైట్గా ఉంది కదా, ఇట్లా రివర్స్లో మనం ఫోల్డ్ చేసుకొని ఆ బ్యాక్ బాడీ పార్ట్కి రఫ్ లాగేవాలి. బాడీ పార్ట్ చూసారా రాంగ్ సైడ్ పెట్టా నేను, ఫ్రంట్ బాడీ పార్ట్ మాత్రం రైట్ సైడే ఉంది. సో ఇదే విధంగా ఇవతల వైపు ఉన్న పట్టికి కూడా పట్టీని లైట్గా ఫోల్డింగ్ చేసుకుంటే లోపలికి వెళ్ళిపోతుంది. అదేవిధంగా మనం బాడీ పార్ట్ పైన పెట్టి ఒక చిన్న రఫ్ లాగేస్తే సరిపోతుంది.
సో ఇక్కడ వరకు అయితే అర్థమైంది కదా. నెక్స్ట్ ఈ స్ట్రిప్స్కి మనం ఆర్మ్ హోల్ దగ్గర నుంచి రెగ్యులర్గా హ్యాండ్స్ ఎలా అటాచ్ చేసుకుంటాము అలా హ్యాండ్స్ని అటాచ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా కింద ఆలియా కట్ ఫ్లేర్ వచ్చేసి ఎలా డిజైన్ చేయాలి అనేది నేను మీకు ప్రీవియస్ వీడియోలో కూడా ఆలియా కట్ మోడల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒక వీడియో అనేది చేశాను. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. సేమ్ అదే విధంగా ఈ కింద ఆలియా కట్ స్టైల్ కూడా డిజైన్ చేసేయడమే. మీకు మెయిన్ ఇంపార్టెంట్ ఇందులో ఏంటంటే బాడీ పార్ట్ వరకే మీకు ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాను, అందుకని బాడీ పార్ట్ వరకు మాత్రమే నేను మీకు చూపించాను. సో మీ అందరికీ ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకెక్కడైనా డౌట్ అనిపిస్తే కమెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ ఇంకొక బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then, bye.